జయశంకర్ భూపాలపల్లి కాటారం మండలంలో 5 పల్లె దవాఖానా వెల్నెస్ సెంటర్లు నేషనల్ హెల్త్ స్కీమ్లు మంజూరైనవి. వెల్నెస్ సెంటర్కు మంజూరైన నిధులు స్థానిక మెడికల్ అధికారి మౌరిక ఆధ్వర్యంలో దుర్వినియోగం చేశారు. ఒక సెంటర్లో వివిధ సామాగ్రి కొని బిల్లులు తీసుకొని అదే సామాగ్రిని మిగతా సెంటర్ల బిల్లును తీసుకోవడానికి అదే మెటీరియల్ను చూపించి నిధులు దుర్వినియోగం చేస్తున్నారు. ఈ విషయం GRS TV ground రిపోర్టర్లో నిధులు దుర్వినియోగం బట్టబయలైంది.
పెడదాం. ఎక్కువ 2 లక్షలు.
ఇవన్నీ ఈ బట్టలు ఇవన్నీ ఒకటే కాడ తీసుకుంటారు.
అన్ని ట్రాన్స్ఫర్
5 జీబీలలో ఒకటే సామాన్ తీసుకుంటారు. 5 జీబీలకు పెట్టినట్టు ఒకటే బిల్లు, 5 జీబీలకు బిల్లు చేస్తారు.
ఇప్పుడు కొడుకుల మంచిగా.
నమస్తే, welcome to GRS TV Telugu. నేను మీ జర్నలిస్ట్ రామస్వామి. ఈరోజు పల్లె దవాఖానా చింతకానిలో ఉన్నాం. ఈ మండలంలో పల్లె దవాఖానాలు 5 ఉన్నాయి. అందులోపల చింతకాని, బయ్యారం, ధన్వాడ, దామరకుంట, గంగారం. ఈ పల్లె దవాఖానలో నేషనల్ హెల్త్ స్కీమ్ కింద నిధులు మంజూరు అవుతున్నాయి. ఇందులోపల చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులోపల డ్యూటీలో ఇప్పటి వరకు సెకండ్ ఏఎన్ఎం కానీ ఎవరు కానీ ఇన్ టైంలో రావడం లేదు. సంతకాలు పెట్టుకుంటాను వాళ్ళే ఇక్కడ పనిచేసినట్టు ఎక్కడో ఉండి లొకేషన్ పెట్టి ఆ డిఎంహెచ్ఓకి పంపిస్తాను. తర్వాత దీంట్లో ప్రతిసారి కూడా ఎప్పుడు చూసినా కూడా ప్రతి మంగళవారం, బుధవారం కంపల్సరీ ఇక్కడ ఇంజక్షన్స్ వేయబడతాయి. బీపీ చెకప్, షుగర్ చెకప్ ఇవన్నీ ఉంటాయి. వాటి కోసమైనా డ్యూటీకి రావాలంటే రారు. నేషనల్ నుండి, నేషనల్ హెల్త్ స్కీమ్ నుండి అధికారులు వస్తానంటే అప్పుడు మాత్రమే ఇక్కడ షో పుటప్గా ఇది దీనికి సంబంధించిన సామాన్ లేకపోయినా కూడా వేరే వెల్నెస్ సెంటర్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ మేము సృష్టించి ఇక్కడ కొన్నామనే కోణంలో చూపెట్టి వాటి డబ్బులు కాజేస్తూ ఉన్నారు. అందువల్ల ఈ వెల్నెస్ సెంటరు మూగబోయినట్టు కనబడతా ఉంది. ఇక్కడ మేము వచ్చి దాదాపు ఒక గంట గంటన్నర అయినా కూడా ఎవరు ఒక్క ఏఎన్ఎం తప్ప, ఒక్క మేడం తప్ప ఇంకెవరు కూడా లేరు. కుర్చీలన్నీ ఖాళీ ఉన్నాయి. మనం ఇప్పుడు వాటిని చూద్దాం విజువల్స్లో. ప్రస్తుతానికి ఇది సిహెచ్ఓ రూము. ఈ మేడము ఇప్పటి వరకు ఇంత టైం అయినా కూడా ఇప్పటి వరకు రాలేదు. ఇగో కుర్చీ ఖాళీ ఉన్నాయి, మెడిసిన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, టేబుల్ ఉంది. కానీ డాక్టర్ మేడం మాత్రం ఇందు లోపల రాలే. డాక్టర్ పేరు గీతా మేడం. గీతా మేడం ఇప్పటి వరకు రాలేదు. ఇక్కడ ఈ రకంగా ఇక సామాన్ చూద్దాం మనం. ఈ యొక్క సామాన్ ఏమేమి ఉంది, ఇగో ఇవి ఈ హాస్పిటల్లో ఈ వెల్నెస్ సెంటర్లో వాడే సామాన్లు. ఇవి ఎప్పటి మూట కట్టి పెట్టిండ్రు. ఇవన్నీ చూడండి, మూట కట్టి పెట్టిండ్రు. ఇందులోపల ఇవి ఇక్కడ మీటింగ్ ఉన్నప్పుడు మాత్రమే, అధికారులు చెకప్కి వచ్చినప్పుడు మాత్రమే ఇవి చూపెట్టి వీటిని ఇక్కడ చూపెడతారు. ఇక్కడ నుండి మళ్ళీ ఇంకో వెల్నెస్ సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకెళ్తారు. ఇవన్నీ ఇగో ఇది ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది. ఈ ఫ్రిడ్జ్లో ఏం లేదు, ఈ ఫ్రిడ్జ్లో ఏం లేదు. ఇది కేవలం సోపు టప్ కోసం ఇక్కడ పెట్టడం జరిగింది. సో అంతేకాకుండా నిధుల దుర్వినియోగం జరుగుతుంది అనడానికి ఇది స్పెషల్ ఎగ్జాంపుల్గా, ప్రత్యేక ఎగ్జాంపుల్గా ఇది చూడొచ్చు మనము. ఇక్కడ చైర్స్ ఉన్నాయి. ఈ చైర్స్ ఇంకో వెల్నెస్ సెంటర్కి వెళ్తే అక్కడ కనబడవు. ఇవే తీసుకుపోయి అక్కడ పెడతారు, అక్కడ కూడా చూపెడతారు. అంటే ఏ మేరకు ఎంత భారీ మొత్తంలో ఇవి నిధుల దుర్వినియోగం జరుగుతుందో పల్లె దవాఖానాల్లో ఇది కళ్ళకు కట్టినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఏ వెల్నెస్ సెంటర్లో కూడా అది డాక్టర్లు ఉన్నా కూడా పనిచేయడం లేదు. అందువల్ల ఈ యొక్క వెల్నెస్ సెంటర్లు ఒక్కొక్క దానికి 2,50,000 రూపాయల నిధులు మంజూరైనా కూడా ఆ నిధులను కాజేయడానికి మాత్రమే ఈ యొక్క షో పుటప్ చేయడము, సామాన్లు వేరే వెల్నెస్ సెంటర్ నుంచి తీసుకొచ్చి ఇందులో పెట్టి ఆ మీటింగ్ పర్పస్ లా వాళ్ళు చెకింగ్కి వచ్చినప్పుడు, అధికారులు చెకింగ్కి వచ్చినప్పుడు అవి చూపెట్టడం మాత్రమే. కానీ ఏ వెల్నెస్ సెంటర్లో కూడా ఈ మండలంలో ఉన్న 5 వెల్నెస్ సెంటర్లలో పూర్తి స్థాయిలో ఆ యొక్క సామాను, ఈ దవాఖానకు సంబంధించిన సామాను ఎక్కడ కూడా లేదు. ఒకే వెల్నెస్ సెంటర్లో కొని మిగతా 4 సెంటర్లో చూపెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా దీని మీద డిఎంహెచ్ఓ గారు వెంటనే స్పందించి దీని మీద చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఉన్న స్థానిక గ్రామస్తులు తర్వాత వీళ్ళందరూ కూడా కోరుతా ఉన్నారు. చూస్తూనే ఉండండి GRS TV Telugu.